నా మాట అంటే మీకు గురి, నా మాట అంటే మీకు వేదవాక్కు, నా మాట అంటే శిరోధార్యం మీకు కదా. నాకు ఆ నమ్మకం ఉంది. అందుకే స్వతంత్రించి నా పిల్లలైన మీ అందరికీ మాట చెప్తున్నాను. భాగ్యశాలి ఎవరో తెలుసా నాన్న? మనకు ఎంత వయసు వచ్చినా మన అమ్మ నాన్న అని పిలిస్తే పలికేటటువంటి తల్లిదండ్రులు మనకుండడం మనం నిజంగా భాగ్యశాలులు అన్నమాట. నాకు అదృష్టం లేదు కాబట్టి నా మాటని మీకు చెప్తున్నాను అన్నమాట. మీరు ఏ విధంగానూ నష్టపోకూడదు, మీ భాగ్యాన్ని మీరు ఏ విధంగానూ కోల్పోకూడదు అన్నమాట. తెలిసిందా? మీరు ఎప్పుడు భాగ్యశాలులుగానే రాణించాలి. కాబట్టి నేను చెప్పే మాట ఏంటంటే, ఈ క్షణం నుంచి మీ అమ్మ నాన్నగారి కాళ్ళకి రోజు దండం పెట్టండి. వాళ్ళు అందుబాటులో ఉన్నారా? వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేయండి. వాళ్ళు స్నానం చేసినా చేయకపోయినా పని లేదు, మీరు స్నానం చేసినా చేయకపోయినా ఏమీ పని లేదు. వాళ్ళు ఒకవేళ ఏమైనా కాస్త దూరాభారాలుగా మీరు ఉన్నారనుకోండి, ఫోన్లు చేయండి, సదుపాయాలు ఉన్నాయి కదా. ఇలా ప్రతిరోజు తల్లిదండ్రుల ఆశీర్వచనం తీసుకున్న వాళ్ళు వృద్ధిలో ఉంటారు నాన్న. వాళ్ళ మనసు ఎప్పుడు గాయపరచకండి, ఉసురు అనిపించకండి. వాళ్ళు ఉసురు తగలకూడదు నాన్న, తల్లిదండ్రులు ఉసురు తగలకూడదు. అలానే వాళ్ళు ఉసురు పెడతారని కాదు, మన వల్ల వాళ్ళు అకారణంగా కన్నీళ్లు పెట్టుకుంటూ అంటే క్షోభ పడుతుంటే అది మనకే కదా. అందుకని చెప్తున్నాను అనమాట. ఏ తల్లిదండ్రులు పిల్లల్ని శపించరు. కాబట్టి తల్లిదండ్రుల్ని మనసు ఎరిగి నడుచుకోండి. వాళ్ళ పట్ల మీ కర్తవ్యాలు, మీ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించు.